అంటే మేడం ఇప్పుడు అక్కడికి చాలామంది లేడీస్ వెళ్తూ ఉంటారు, మనం వింటూనే ఉంటాం. అక్కడ వాళ్ళు కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటారని, లేదా ఇక్కడి నుంచి అమ్మాయిలను అక్రమంగా dubai అటువంటి అంటే అరబ్ కంట్రీస్కి అక్రమంగా తరలిస్తున్నారని, ఈ విధంగా అంటే ఎక్కువ మహిళలు ఈ అరబిక్ కంట్రీస్ అనేది మనం ఎక్కువ చూసుకుంటే నెగిటివ్గానే ఎక్కువ మనకు వార్తలు వస్తూ ఉంటాయి. ఎందుకు మరి అట్లా?
అదొక పెద్ద అపోహ అండి.
అంతేనా?
అంటే గల్ఫ్ కంట్రీ అనేది మహిళలకి చాలా స్వేచ్ఛనిచ్చిందండి. అంటే భద్రత పరంగా కూడా చాలా గవర్నమెంట్, మనము రాత్రి పన్నెండింటికైనా కానీ ఒంటి గంటకైనా కానీ భారతదేశంలో ఒక మహిళ అలా తిరగలేదు. కానీ గల్ఫ్ కంట్రీలో రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా సరే అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్ళి తిరిగి రావచ్చు. సో ప్రాబ్లమ్స్ అనేవి రెండు వైపులా ఉంటాయండి. అంటే మంచి చెడు. సో కంట్రీని మహిళలు చేయలేము. సో మహిళలకి నేను ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాను అక్కడ. నేను ఈ రోజు వరకు ఏ రోజు ఇబ్బంది పడలేదు అక్కడ.
ఎప్పుడు ఏ సిచ్యువేషన్ అంటే మీరు అక్కడ బిజినెస్ కూడా రన్ చేస్తున్నారు కదా మేడం, ఏదైనా సిచ్యువేషన్లో మీకు అనిపించింది అవసరమా మనకు ఇక్కడ ఇక్కడ ఉండటము, ఇండియాకే వెళ్ళిపోతే బాగుంటుంది కదా, ఎప్పుడైనా బాధపడ్డ సంఘటన, ఇబ్బంది పడ్డ సంఘటన ఇంతవరకు
ఎప్పుడు నేను బిజినెస్ రన్ చేస్తున్నాను. <chuckles> ఏ రోజు నెవర్. నెవర్ అండి. లేదు, ఎప్పుడూ లేదు. యాక్చువల్‌గా నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు అందరు మహిళలు అనుకున్నట్టే గల్ఫ్ అంటే ఒక రకమైన భయం. అంటే అంటూ ఉంటారు కదా, అంటే మహిళలని అమ్మేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారని అంటారు కదా. సో అలాంటిది పెద్ద అపోహ మాత్రమే. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది అంటే నిజం చెప్పాలి అని అంటే చాలా అంటే చాలా సేఫ్ కంట్రీ అండి. మహిళలకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. సో అక్కడ మహిళలను ఏదైనా అనాలన్నా సరే చాలా భయపడతారు.
ఓ
సో అలాంటి ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేయలేదు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఎవరు ఫేస్ చేసి ఉండరు. కొన్ని సందర్భాలు జరిగి ఉండొచ్చు, అది అన్ఫార్చునేట్గా జరిగినాయి అయి ఉండొచ్చు, దురదృష్టంగా అది అంటే రెండు స రెండు వైపులా ఉంటాయి తప్పులు జరుగుతున్నప్పుడు. సో మనం ఒక్కరిని బ్లేమ్ చేయలేము. నాకు తెలిసి మన మన తెలంగాణ ఆంధ్ర వైపు నుంచి వెళ్ళిన కొంతమంది అంటే హౌస్ మేట్స్ ఉంటారు మెయిన్గా. సో వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ వస్తాయంటే ఇదే సేమ్ ఇష్యూస్ అండి. వాళ్ళకి అవగాహన లేకుండా వెళ్తారు అక్కడ. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక కంపెనీ ద్వారా వెళ్ళింది, అక్కడి నుంచి వాళ్ళకి ఎవరైతే స్పాన్సర్షిప్ చేస్తారో వాళ్ళకి వాళ్ళకి చెప్పకుండా వాళ్ళు బయటకు వచ్చేస్తారు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ వచ్చే సర్టన్ అమౌంట్ ఒక eight hundred one thousand dirhams వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నప్పుడు మనం బయటికి వెళ్తే ఇంతకన్నా ఎక్కువ వస్తాయి కదా అని చెప్పి వెళ్ళిపోతారు వాళ్ళు. దాని ద్వారా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఇబ్బందులు పడేంత వరకు వాళ్ళకి తెలియట్లేదు. సో వాళ్ళు బయటకు వెళ్ళిపోయిన తర్వాత సేమ్ అదే ఇష్యూ అండి. వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ ఉండదు, ప్రాపర్ వీసా ఉండదు. ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా అంటే అనుకోకుండా ఏదైనా సంఘటనలు జరిగినా సరే వాళ్ళు వెళ్ళి ఎవరినైనా అప్రోచ్ అవ్వడానికి భయపడతారు. అలా ఏంటంటే వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళ బంధువులకు చెప్పడం ద్వారా వాళ్ళు ఏమనుకుంటారంటే గల్ఫ్ దేశంలో ఈ మహిళ ఇలా ఇబ్బంది పడుతుంది అని మాత్రమే ఎక్స్పోజ్ చేస్తారు తప్పించి తను ఎందుకు అలా జరిగింది అనేది ఎక్స్పో ఎక్స్పోజ్ చేయరు.
అవును. ఓకే. ఓకే.
సో అలా దే ఆ గల్ఫ్ అనేది బ్లేమ్ అవుతుంది తప్పించి కంట్రీ వైజ్గా అయితే ఎలాంటి చాలామంది ఉన్నారండి. ఇప్పుడు అక్కడ చదువుకున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా వాళ్ళ వాళ్ళ రంగాల్లో రాణిస్తున్నారు.
హ్మ్.